అందరికీ నమస్కారం అండి. ముప్పై ఫీట్ల రోడ్ అండి. నార్త్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే ఏం అర్థమవుదండి. ఇల్లు బయటికి లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి నార్త్ ఫేస్ అండి. మనం ఎంట్రన్స్లో ఉన్నామండి. ఇల్లు డైమెన్షన్ వచ్చేసి మనకు అడ్డం ముప్పై అండి, పొడుగు నలభై ఐదు అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఇల్లు వచ్చేసి బోర్ ఉందండి, మున్సిపల్ వాటర్ లేదండి. ఇల్లు వచ్చేసి మనకు అరవై తొమ్మిది లక్షలు వస్తుందండి. పైకి వెళ్ళడానికి మెట్లు అండి. మెట్ల కింద కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. మనం హాల్లో పోయి చూద్దామండి. ఇప్పుడైతే చూసుకోవచ్చండి. టేక్ కట్టతో డోర్ చెప్పడం జరిగిందండి. సెంపు అండి, ఐదు వందల లీటర్స్ అండి, చూసుకోవచ్చు. హాల్ ఏరియా అండి, కింద బండలు అండి, పైన ఫాల్ సీలింగ్ అండి. హాల్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఈస్ట్న డోర్ ఇవ్వడం జరిగిందండి. ఈస్ట్ బయట లుక్ మాత్రం ఇలా ఉందండి. త్రీ ఫీట్ గల్లీ అయితే ఇవ్వడం జరిగిందండి. చుట్టూ సెట్ బ్యాక్ ఉందండి ఇల్లుకైతే. ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగిందండి, చూపిస్తాను, చూసుకోవచ్చండి మీరు. పూజ గది అండి, పూజ గది ఆనుకొని కిచెన్ అండి. కిచెన్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చండి. మనకు వేస్ట్ ఉన్నా కూడా ఇక్కడ గల్లీ ఇవ్వడం జరిగిందండి. టూ ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చండి. టూ ఫీట్ గల్లీ అండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి, సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి, అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఈ ఇల్లు నుంచి క్యాన్సర్ హాస్పిటల్ దగ్గరనే అండి, మార్కెట్ దగ్గరనే అండి, స్కూల్స్ దగ్గరనే అండి, హాస్పిటల్స్ దగ్గరనే అండి, వరంగల్ హైవే దగ్గరనే అండి, రైల్వే స్టేషన్ దగ్గరనే అండి. ఈ ఇల్లు వచ్చేసి మనకు నెగోషియబుల్ రేట్లో వస్తుందండి, అరవై తొమ్మిది లక్షలకు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయవచ్చు. మన మాస్టర్ బెడ్రూమ్లో ఉందండి, చూసుకోవచ్చండి. మాస్టర్ బెడ్రూమ్ అండి. మన ఫాల్ సీలింగ్ అండి, విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఈ ఇల్లు వచ్చేసి బీబీనగర్లో ఉందండి, నియర్ బై బీబీనగర్ ఎయిమ్స్ అండి. ఇల్లు వచ్చేసి మనకు చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి. మన వీడియో వచ్చి మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా మనం ఏ కొత్త వీడియో వచ్చినా మీ ద్వారా వస్తుందండి.